నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నేను చేసిన సాంబార్ ఎలా చేయాలో, దీని ప్రాసెస్ ఏంటో కంప్లీట్గా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. నేను ఇక్కడ చూపిస్తున్న సాంబార్ వచ్చేసి చిన్న క్వాంటిటీ అయితే కాదు, ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేంత క్వాంటిటీ చేస్తున్నాను. మనం నార్మల్గా ఇంట్లో చిన్న ఫంక్షన్స్కి చేసుకున్నప్పుడు చేసుకుంటాం కదా, అలా. అయితే ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే, పప్పు ముందుగానే కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నాను. తర్వాత దానికి సరిపడా చింతపండు rasam, అలాగే సోరకాయ, పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్, ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, అలాగే మునక్కాడలు, అలాగే కొన్ని కూరగాయలు కూడా వేసుకుంటున్నాను. వంకాయ, బెండకాయ, టమాటా, కొత్తిమీర, అలాగే కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా. చెప్పినట్టుగా పెద్ద క్వాంటిటీ కాబట్టి పెద్ద బాండీనే పెట్టుకున్నాను. కాబట్టి దీంట్లోకి ఇక్కడ నేను చూపిస్తున్నంత సైజ్ పావుతోని ఒక నాలుగు పావుల నూనె వేసుకున్నాను. నూనె కొంచెం వేడయ్యాక దీంట్లోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని పప్పులు కలిపిన పోపు దినుసులు. ఈ పోపు దినుసులు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయాక దీంట్లోకి మనం ముందు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కారం కూడా వేసుకుంటాను, అందుకే కొన్ని పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నాను. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా మనం దీంట్లోకి వేసుకోవాలి. మనం వేసుకున్న పచ్చిమిర్చి చేదెక్కకుండా అలాగే తొందరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రై అయిపోయాక దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కరివేపాకు చాలా వరకు మనం పప్పులు చేసుకున్నప్పుడు పోపులోనే వేసుకుంటాం కదా, పోపు సపరేట్గా పెట్టుకున్నప్పుడు వెంటనే వేసుకుంటే పర్లేదండి. ఇలా సాంబార్ చేసుకున్నప్పుడు మనం ముందుగానే కరివేపాకు దీంట్లోకి వేసుకుంటే మొత్తం డీప్ ఫ్రై అయిపోయి దాని ఫ్లేవర్ అనేది మనం చేసుకునే ఐటెంకి మాత్రం పట్టుకోదు. అందుకనే ముందుగా మనం అన్ని ఫ్రై చేసుకున్నాక ఈ స్టేజ్లో మనం కరివేపాకు వేసుకుంటే ఆ సాంబార్కి కరివేపాకు టేస్ట్ అనేది తగిలి ఇంకా రుచిగా ఉంటుంది. కరివేపాకు లైట్గా ఫ్రై అయిపోయాక దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న మునక్కాయల్ని కూడా ఇలా కొంచెం పీల్ చేసుకొని కొంచెం తొక్క తీసుకొని వీటిని కూడా మనం ఆయిల్లో వేసుకోవాలి. సాంబార్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా ఇలా మునక్కాడల్ని ముందు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మునక్కాడలు పచ్చిగా ఉండకుండా ఆయిల్లో ఫ్రై అయిపోయి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మన ముక్క కూడా చెదిరిపోకుండా అలాగే మొత్తం స్మాష్ అవ్వకుండా కూడా మంచిగా ఉంటుంది. సో ఇదొక చిన్న టిప్ అండి. ఈ మునక్కాడలు తొందరగా ఉడికిపోవడానికి, సాఫ్ట్గా ఉడకడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అలాగే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్గా మనం లో to medium flame adjust చేసుకుంటూ చేసుకోవాలి, దగ్గరుండి చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ అలా కొంచెం గరిటెతో కలుపుకుంటూ, మరీ ఎక్కువగా కలిపితే మొత్తం స్మాష్ అయిపోతుంది, వక్క చెదిరిపోతుంది.
సో మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు చూసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయాక దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి వాష్ చేసి పెట్టు పెట్టుకున్న సోరకాయ ముక్కల్ని కూడా దీంట్లో వేసుకొని, ఈ సోరకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా తొందరగా ఉడికిపోవడానికి కొద్దిగా ఉప్పు వేసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న మునక్కాడ చెదిరిపోకుండా మెల్లగా ఇది సోరకాయని మొత్తం మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టి క్లోజ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇవి కొద్దిగా ఉడికేంతలోపు మనం గార్లిక్ పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. వెల్లుల్లి పేస్ట్ కొంచెం రోట్లో వేసుకొని దంచుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ఈ వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మనం ముందుగా చూపించినట్టుగా కూరగాయలు కూడా వేసుకోవాలి. అయితే కూరగాయలు ఇవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్న ప్రాసెస్లో మాత్రమే వేసుకోండి. ఈ మునక్కాడ సోరకాయ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి అవి ముందుగా వేసుకొని అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయాక మనం తర్వాత కట్ చేసుకున్న బెండకాయ, వంకాయ, టమాటా వేసుకోండి. అలాగే ముందుగా చెప్పినట్టుగా ఒక పది నుంచి పదిహేను మిర్చి వేసుకొని అలాగే రుచికి సరిపోయేంతగా కారం వేసుకుంటున్నాను, ఎర్ర కారం. ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగా వేసుకున్న మునక్కాడ అలాగే సోరకాయ ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయాయి. మనం వేసుకున్న కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవి మనం సాంబార్ మరిగించే ఉడికిపోతాయి. సో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పునైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పల్చగా చేసుకొని వేసుకుంటున్నాను. పప్పు వేసుకుని ఒకసారి నెమ్మదిగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. పప్పు అలాగే ఈ కూరగాయలన్నింటికి కారం పట్టేంత వరకు మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ముందుగా పప్పు కుక్కర్లో ఉడికించే సమయంలో దాంట్లోకి కొద్దిగా ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి ఉడికించుకున్నాను. కాబట్టి కారం ఏం లేదు కాబట్టి పప్పు కూడా కారంలోకి మిక్స్ అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో క్యాప్తో క్లోజ్ చేసేసుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జంతా తీసేసి rasam వేసుకోవాలి. ఇక్కడ చింతపండు నేనైతే ఒక చిన్న కప్పు సైజ్ చింతపండు తీసుకున్నాను. మీరు కావాల్సినంత పులుపుని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న ప్రాసెస్ అయితే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం ఎక్కువగానే చింతపండు తీసుకొని నానపెట్టుకున్నాను. ఇలా చింతపండు rasam అంతా వేసుకొని కావాల్సినన్ని వాటర్ కూడా వేసుకొని ఈ కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని ఇప్పుడు మనం ఈ సాంబార్ని మరిగించుకోవాలి. ఇలా సాంబార్ మరుగుతున్న సమయంలో నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొన్ని లేత కరివేపాకు కాడలు తీసుకొని సాంబార్లో వేసుకుంటే ఫ్లేవర్ అనేది సాంబార్కి మంచిగా పట్టుకొని ఇంకెక్కువ టేస్ట్ ఇస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకో. మూత పెట్టి సాంబార్ మొత్తం మరిగించుకోవాలి. ముందుగా చెప్పినట్టుగా కూరగాయలు కూడా అన్నీ సాంబార్లో మరిగిపోయి మంచిగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి కూడా ఈ సాంబార్లో మరుగుతున్న సమయంలో వేసుకోవాలి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర మెంతి పౌడర్ అండి. ఒక చిటికెడు వేసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే కూడా అడ్జస్ట్ చేస్తుంది. కావాలంటే పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటే కూడా సెట్ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉంచేసుకుంటే అంతే అండి. ఇంత క్వాంటిటీ సాంబార్ అయినా కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ప్రాసెస్ చేస్తే. ఈ స్టెప్స్ మాత్రం తప్పకుండా ఫాలో అయ్యి మీరు కూడా మీ ఇంట్లో ఇలా సాంబార్ చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు వేసుకునే వెజిటేబుల్స్ మాత్రం ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగానే స్టెప్ వైజ్గా వేసుకుంటేనే అప్పుడు సాంబార్ టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో నేను సాంబార్ ఎలా చేస్తానో చూపించాను కదా, మీరు కూడా మీ ఇంట్లో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎంతో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా like, share and subscribe to our channel. Thank you for watching.